శాస్త్రులారా,
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు.
పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యము మూయుదురు, మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనివ్వరు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతంలో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతంలో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టువచ్చెదరు.
అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు.
అతడు కలిసినప్పుడు అతడు మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు.
అయ్యో అంధులైన మార్గదర్శకులారా,
అయ్యో గుడ్డివారు అయినటువంటి మార్గదర్శకులారా, ఒకడు దేవాలయం తోడని
ఒకడు దేవాలయం తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు గాని దేవాలయంలోని బంగారము తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బద్ధుడని మీరు చెప్పుదురు.
అందులో ఏమీ లేదు కదా. చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు తెలియజేసినట్లుగా వేషధారులైనటువంటి శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట దేవుని యొక్క రాజ్యాన్ని మూసి మూసివేసి ఉన్నారు. మీరందరూ మీరందరూ కూడా అందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా,
ఎక్కడ
ఆ దినముల్లో పరిసయ్యులు శాస్త్రులు అనేవారు చూడండి, దేవునికి సేవకులుగా దేవుని మాటలు చెప్పినటువంటి వారుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, వారు ఒక మార్గదర్శకులుగా దేవుని యొక్క మాటలను చెప్పడానికి యెరూషలేములో గొప్ప చూడండి పరిసయ్యులుగా శాస్త్రులుగా పిలువబడుతున్నటువంటి వారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు దేవుని యొక్క రాజ్యాన్ని చూడండి అందులో మీరు ప్రవేశింపరు కానీ ప్రవేశించి వారిని కూడా ప్రవేశించినటువంటి వారుగా చేస్తూ ఉన్నారని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీ మతంలోనూ ఒకరిని కలుపుకున్నటకు మీరు సముద్రమంతా చుట్టెదరు కానీ వాడిని మీకంట రెండంతలు నరకపాత్రునిగా మీరు చేయుదురు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఒక పరిసయ్యుని గురించి, ఒక శాస్త్రుని గురించి దేవుని యొక్క వాక్యం ఈ దినం మాట్లాడుతూ ఉంది. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, అంధులైనటువంటి మార్గదర్శకులారా అని వాక్యము మాట్లాడుతూ ఉంది.
ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఎందుకు అందులో అని అంటా ఉందనంటే దేవుని వాక్యాన్ని ఏం చేస్తా ఉన్నంట నిర్ధారకం చేస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యాన్ని నిరర్థకం చేస్తూ ఉన్నారు దేవుని వాక్యాన్ని.
నిరర్థకం.
ఎందుకు అని అంటే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, దేవుడు చెప్పినట్లుగా వారు ఉన్నది ఉన్నట్లుగా వాక్యాన్ని బోధించక వారిలో కలుపుకొనుటకు, వారిలోన చూడండి దేవుని ఆలయానికి వచ్చినంత వరకు కొన్ని మాటలు చెప్పి వారిని మభ్యపరుస్తూ ఉన్నారు. తీరా వచ్చిన తర్వాత వారు ఏం చేస్తూ ఉన్నారంటే వారిని పక్కన పెట్టేస్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అందుకే మీరు మీకంటే రెండింతలో నరకపాత్రునిగా చేయుదురు. అయ్యో అంధులైన మార్గదర్శకులారా.
బైబిల్ పట్టుకో.
ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు తెలియజేసినట్లుగా ఈ దినము వాక్యము ఈ దినము కరువైంది.
తీ.
ఎవరు అనంటే మార్గదర్శకులైనటువంటి వారే, దేవుని వాక్యాన్ని బోధించినటువంటి వారే తప్పు త్రోవ పట్టిస్తూ ఉన్నారని చూడండి ఆ దినాల్లో వాక్యం మాట్లాడుతూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అదే అధ్యాయములో ఇరవై మూడో వచనం మనం చదివితే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను ఉమ్, ఉమ్, ఉమ్,
పరిసయ్యులు మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదవ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి.
ఉమ్, న్యాయమును చాలండి. అప్పుడు ఉన్నటువంటి వారు ఏం చేశారంట చూడండి, అన్నిటిలోని దశమ భాగాన్ని అడిగి అన్నిటిలోని దశమ భాగాలు తీసుకుంటూ ప్రధానమైనటువంటి విషయాల్ని తెలియచేయక వారు చేయక బ్రతికినటువంటి వారిగా లేఖనాలు అయితే తెలియచేస్తూ ఉన్నాయి. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, అందుకే అందులైనటువంటి మార్గదర్శకులారా చూడండి, మీరు ఒడిగట్టి ఒంటిని మింగువారే. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము చూడండి దశమ భాగాలు కుప్పలు కుప్పలుగా తినేస్తూ ఉన్నారు, తీసుకుంటూ ఉన్నారు. అన్నిటిలోనూ దశమ భాగాన్ని తీసుకొని చూడండి ఆఖరికి వారికంటే రెండంతలు నరకపోతుండగా ఈ దినము అనేక మందిని చేస్తూ ఉన్నారు సేవకులైనటువంటి వారు. అందుకే అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులు పోలి ఉన్నారు, అవి వెలుపల శృంగారముగా అగుపడును, కానీ లోపల చచ్చిన వానితో ఎముకలతోనూ కల్మషమును కల్మషంతోనూ నిండి నిండివై ఉన్నవి. అలాగనే మీరును మనుషులను నీతిమంతులుగా అవగొస్తున్నారు, కానీ లోపల ఎలా ఉందంటే వేషధారణ అక్రమంతో నిండి ఉన్నారు. ఒక సమాధితో దేవు దేవుని జనాంగమా పోలుస్తూ చూడండి, దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్లుగా బోధించకుండా, దేవుని వాక్యాన్ని చూడండి విరమర్చి చెప్పకుండా వారు ఎలా అంటే మీద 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 చెబుతూ ఉన్నారు. ఎలా అంటే సమాధులు ఎలా అయితే అలంకరింపబడ్డాయో, సమాధులు ఎలా అయితే మనం చూస్తే గొప్పగా పాలరాతి శిల్పాలతో చెక్కినట్లుగా చెక్కి వాటి మీద గొప్ప గొప్పగా అలంకరిస్తారో, అదేవిధంగా ఈ దినము చూడండి విశ్వాసుల్ని అలంకరించేవారుగా ఉన్నారు. పైకి గొప్పవారిగా తీర్చిదిద్దుతూ ఉన్నారు అనుకుంటున్నారు, పైకి గొప్ప అందంగా చేస్తూ ఉన్నారు. కానీ వారి హృదయం అంతా కూడా ఎలా ఉందనంట, ప్రేమైనటువంటి దేవుని వేషధారణను అక్రమంతో నిండి ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ అక్రమాలను చూడండి, ఈ వేషధారణ ఎవరు కడగట్లేదు. వారి హృదయం అంతా కూడా ఎలా ఉందంట, ప్రేమైనటువంటి దేవుని చూడండి, లోపల చచ్చిన వారి ఎముకలతో చూడండి, చచ్చిన వారి ఎముకలతో కల్మషమును కల్మషంతో నిండి ఉన్నవి.
కల్మషముతో నిండి ఉన్నవి.
అలాగనే మీరు వెలుపల మనుషులను నీతిమంతులుగా అగుపరుస్తున్నారు, మీరు చూపిస్తూ ఉన్నారు.
వెలుపల
కానీ వారి హృదయం అంతా కూడా కల్మషంతో నిండిపోయి ఉంది, వారి హృదయం అంతా కూడా అక్రమాలతో నిండిపోయి ఉంది, వారి హృదయం అంతా కూడా వేషధారణతో నిండిపోయి ఉందని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము చూడండి, మనము కూడా నేటి దినాల్లో అదే విధముగా అలాంటి వారిని నమ్ముతూ ఉన్నాము. అలాంటి వారి దగ్గరికే వెళ్ళి ఆ గొప్ప గొప్ప బోధలు అనుకొని మనము అలాగా జీవిస్తూ ఉన్నాము. సమాధుల్లో మనం కూడా ఉన్నాం ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. కానీ మన హృదయం అంతా కూడా కల్మషంతో నిండిపోయి ఉంది. చూడండి, కంపు కొడుతూ ఉంది పాపముతో. ఎవరు దాన్ని కడుగుతారు ప్రేమైనటువంటి దేవుని జనాంగం? ఎవరు దాన్ని తీసివేయగలరు? ఈ దినము ఎక్కడండి కరువైపోయింది వాక్యం, దేవుని వాక్యం కరువైపోయింది. ఆ దినాల్లో చూడండి, అబద్ధ ప్రవక్తలుగా, ఆ దినాల్లో వేషధారులైనటువంటి శాస్త్రులు పరిసయ్యులు చేసినట్లుగా ఈ దినము చేయటం లేదా? అలాంటి వారు లేరా? ప్రేమైనటువంటి దేవుని జనాంగమా ఉన్నారు. దాన్ని మనము తెలియ తెలుసుకోలేకపోతా ఉన్నాము, వాక్యానుసారంగా మనము అర్థం చేసుకోలేకపోతా ఉన్నాము. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని వాక్యం అనేది కేవలము చెప్పేవారుగా కాదు ప్రేమైనటువంటి దేవుని జనాంగం, సేవకులైనటువంటి చేసేవారుగా ఉండాలి. అప్పుడే మనం కూడా మన జీవితంలో మనం చేయగలము. మనకేళ్ళే సేవకులతో చెప్తారు, మనము పాటిస్తే కదా కరెక్ట్గా ఉంటుందని అనుకుంటున్నాం, కానీ వారు కూడా పాటిస్తే మనం పాటించగలం ప్రేమైనటువంటి దేవుని జనాంగం. ఎందుకంటే సేవకుడు బలమైనటువంటి వాడైతే మనము కూడా బలమైనటువంటి వారుగా ఉండగలము. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాన్ని మనం చదువుదామండి. ఈ దినము గ్రహించేవారుగా మనం ఉండాలి. గ్రహింపు లేని వారుగా ఉంటే మనము కూడా వారికంట చూడండి, అక్కడ వచనాల్లో పదిహేనో వచనము, ఇరవై మూడో అధ్యాయం పదిహేనో వచనము మత్తయి సువార్తలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, చూడండి ఆ కింద వచనాల్లో చూస్తే అతను మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు. అయ్యో అంధులైన మార్గదర్శకులారా. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము వారు పరలోక రాజ్యానికి వెళ్ళరు, వెళ్ళిన వారిని వెళ్ళనివ్వరు.
వెళ్ళను.
అలాగనే వారికంటే రెండింతలు నరకపాత్రునిగా మనల్ని ఈ దినము చేస్తూ ఉన్నారు. అది మనకు అర్థం కావట్లేదు. ఒక దినము బాధపడతాం ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. వాక్యాన్ని అర్థం చేసుకోలేకపోతే, వాక్యాన్ని తెలుసుకోలేకపోతే మనము కూడా ప్రేమైనటువంటి దేవుని జనాంగమా వారి త్రోవల్లో నడిచినట్లయితే, వారి త్రోవల్లో జీవించినట్లయితే వారు చేయరు,
చేసేవారు చేయలేము.
చేసేవారిని చేయనివ్వరు. భక్తి మార్గం నడుస్తే ఉంది మనకి మనకి నడవనివ్వరు, వాళ్ళు నడవరు. వారు దేవుని రాజ్యాన్ని వెళ్ళరు, మనల్ని వెళ్ళనివ్వరు. వాళ్ళకన్నా రెండింతలు నరకపాత్రునిగా చేస్తారంట ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. కాబట్టి మనం గ్రహించాలి వాక్యాన్ని, కాబట్టి మనం అర్థం చేసుకోవాలి వాక్యాన్ని ప్రేమైనటువంటి దేవుని జనాంగం. ఎందుకనంటే వాక్యాన్ని మనము అర్థం చేసుకోలేకపోతే, వాక్యాన్ని మనం తెలుసుకోలేకపోతే కడకు ఏమవుతామండి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా? హందులమైపోతాం. జాగ్రత్తగా గ్రహించాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. లూకా సువార్త చూసినట్లయితే పదకొండో అధ్యాయము పదకొండో అధ్యాయము నలభై ఆరో వచనం
ముప్పై ఆరు. ఆయన, అయ్యో ధర్మశాస్త్ర ఉపదేశకులారా, మోయ శక్యము కాని బరువులను మీరు మనుషుల మీద మోపుదురు గాని మీరు ఒక వ్రేలుతోనైనను ఆ బరువులను ముట్టరు. అయ్యో, మీ పితరులు చంపిన ప్రవక్తల సమాధులను మీరు కట్టించుచున్నారు. కావున మీరు సాక్షులై మీ పితరుల కార్యములను సమ్మతించుచున్నారు. వారు ప్రవక్తలను చంపిరి, మీరు వారి సమాధులను కట్టించుదురు.
చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా చూడండి, అయ్యో శాస్త్రులారా, అయ్యో ధర్మశాస్త్ర ఉపదేశకులారా, చూడండి, మోయకు సఖ్యమైనటువంటి బరువులను మీరు మనుషుల భుజముల మీద మోపుదురు కానీ వారును మీరు ఒక వేలుతోనైనను వాటిని తొలగించరు.
సత్యం కాని
ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము మోయకు సఖ్యమైనటువంటి బరువులను మన మీద మోపుతూ ఉన్నారు. మీరు ఇది చేయాలి, అది చేయాలి, అలా జీవించాలి, ఇలా జీవించాలని వారు చెబుతూ ఉన్నారు. వారి జీవితాల్లో అవి జరగవు ప్రేమైనటువంటి దేవుని జనాంగం. కేవలము చెప్పేవారు వాళ్ళు. మీ భుజముల మీద ఉన్నటువంటి భారము, పాప భారములు వారు ఏలుతోనైనా కదిలించలేరు అలాంటి వారు. ఎందుకంటే వారి జీవితంలో వాళ్ళు సత్యాన్ని అంగీకరించట్లేదు, నీతి మార్గంలో నడవట్లేదు. అలాంటి వాళ్ళు మన యొక్క పాపముల నుండి, మన యొక్క శాపముల నుండి ఎలా మనల్ని పరిశుద్ధులుగా చోట తీర్చిదిద్దగలరు? యేసుక్రీస్తు వారు చెప్పారు, చేశారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఆయనతో నడిచినటువంటి శిష్యులు చెప్పారు, చేశారు. అపోస్తులు చెప్పారు, చేశారు. భక్తులైనటువంటి వారు చెప్పి చేసేవారండి. కేవలము చూడండి చెప్పేవారు కాదు, దేవుని యొక్క భక్తులు ప్రేమైనటువంటి దేవుని జనం చేసేవారు. ఈ దినము అలాంటి చేసేవారు ఉంటే మనం కూడా మన జీవితంలో మనం చేయగలము, మనము కూడా వారి దిక్కు చూసి నేర్చుకోగలము. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అదే అధ్యాయంలో చూడండి యాభై రెండవ వచనం చూసి, అయ్యో ధర్మశాస్త్ర ఉపదేశకులారా, మీరు జ్ఞా చూడండి మీరు
జ్ఞాన జ్ఞానమును తాళపు చెవిని ఎత్తుకుని పోతిరి ఎత్తుకుని పోతిరి మీరు లోపల ప్రవేశింపరు, ప్రవేశింపు వారిని అడ్డగింతురని చెప్పెను.
తాళపు చెవిని ఎత్తుకుని పోయిరి. చాలండి, ఈరోజు జ్ఞానమైనటువంటి తాళపు చెవులు ఎత్తుకుని పోతూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మన జ్ఞానం లేని వారుగా చేస్తూ ఉన్నారు. మనము ప్రేమైనటువంటి దేవుని జనాంగం ప్రవేశించను, ప్రవేశించే వారిని అంటే వాళ్ళు ప్రవేశింపనివ్వరు. ఈ దినము దేవుని యొక్క రాజ్యం మనం వెళ్దామని అన్నా మనం వెళ్ళడానికి లేకుండా వాళ్ళు చేసేస్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, అందుకే మనం జ్ఞానాన్ని తెలుసుకోవాలి, జ్ఞానం ఏంటో అర్థం చేసుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, అందుకే చూడండి మోయ శక్యమైనటువంటి భారములు మనం మన భుజముల మీద వేసే వాళ్ళు చూడండి తొలగించిన తొలగించలేరు. కాబట్టి దినము చెప్పేవారు కాదు, చేసేవారు కావాలి. అలాంటి బలమైనటువంటి సేవకులు మనకు దొరికితేనే మనము దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోగలము. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, కాబట్టి ఈ దినమైన గ్రహించండి, వాక్యము ఏం చెప్తా ఉందో, వాక్యం ఏ విధంగా మనల్ని బోధిస్తూ ఉందో, వాక్యములో ఎలా భక్తులైనటువంటి వారు జీవించారో, వాక్యంలో సేవకులు ఎలా అయితే నడిపించారో ఆ విధంగా నడిపించే సేవకులు మనకు కావాలి. దినము అలా నడిపిస్తేనే మనము దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోగలము. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి మోయకు శక్యమైనటువంటి భారం మనం భుజాల మీద మో మోపుతూ చూడండి వాటి వేలుతోనైనా కదిలింపలేనటువంటి సేవకులు ఉంటే ఈ దినము ప్రేమైనటువంటి దేవుని జనాంగం మనము దేవుని రాజ్యాన్ని ఎలా స్వతంత్రించుకోగలము? చూడండి ఎలాంటి వారంట తమ మతంలో కలుపుకున్నట్టుకు మీరు సముద్రమునంతటిని చుట్టూ వచ్చుదురు, కానీ కలిసిన తర్వాత అతను మీకన్నా రెండింతలు నరకపాత్రునిగా చేదురు. దేవుని రాజ్యం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినం యేసుక్రీస్తు నమ్ముకుంటున్నాం. నమ్ముకున్న తర్వాత సంఘంలో కలిసిపోయిన తర్వాత వాళ్ళు పక్కన పెట్టేస్తా ఉన్నారు మనల్ని. మనకు వాక్యంతో దిద్దే వాళ్ళే ఉండరు. తప్పు చేసినప్పుడు ఆ తప్పుని ప్రశ్నించే వాళ్ళు ఉండరు. మార్గం తప్పిపోతున్నప్పుడు ఆ తప్పిపోయిన మార్గం నుండి వాక్యానుసారంగా ఆ మార్గం నుండి మనం లేవనెత్తే వారు ఉండరండి, పక్కన పెట్టేస్తారు. ఎలాగా మనం కలిసిపోయాడు కదా. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, వారికంటే రెండింతలు నరకపాత్రునిగా చేయుదురు. అయ్యో అంధులైన మార్గదర్శకులారా, ఒకడు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు, కానీ దేవాలయంలో బంగారము తోడని ఒట్టు పెట్టుకుంటే దాని మీద అబద్ధుడని మీరు చెప్పెదరు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ఎలా ఉన్నారు? నీ యొక్క నీ దగ్గర నుండి ఏమైనా తీసుకోవడానికి, నీ దగ్గర నుండి ఏదైనా పొందుకునే వారుగా ఉన్నారు. కానీ నిన్ను క్రమమైనటువంటి మార్గంలో పెట్టే సేవకులు లేరు. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నువ్వు ఇచ్చే వాగ్దానాలు అవి చూ తెలియచేస్తారు. నువ్వు ఏ రోజు డబ్బు ఇస్తానంటే లేదా ఇంత బంగారం ఇస్తానంటే దాని గురించి నీకు తెలియచేస్తారు, ఆ రోజు చెప్పావు కదా అని. అలాంటి విషయాలనే తెలియచేసే సేవకులు ఉన్నారు. కానీ ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని దగ్గర నువ్వు ఇలా బ్రతుకుతానని తోడు ఒట్టి ఒట్టేస్తావు, లేదా దేవుని దగ్గర వాగ్దానం చేస్తావు, అలా నడవాలని చెప్పేవారు ఎవరు ఉండరు ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. కాబట్టి ఇది నువ్వు గ్రహించాలి. దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్లుగా చేస్తూ ఉన్నామా లేదా, చేయించే సేవకులు ఉన్నారా లేదా నువ్వు చూసుకోవాలి. కేవలము నీ దగ్గర నుండి ఏదో పొందుకునే సేవకులు, నీ దగ్గర నుండి లాక్కునే సేవకులు మనకు కాదు కావాల్సింది. వాక్యానుసారమైనటువంటి మార్గంలో నడిపించే సేవకులు మనకు కావాలి. మంచి కాపరి కావాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. ఈ దినము మన కాపరి ఎవరండి? ప్రధాన కాపరి యేసుక్రీస్తు వారు. అలా తన యొక్క శిష్యులను, అపోస్తులను ఎంతోమంది గొప్ప కాపరులుగా చూడండి నడిపించారు ప్రేమైనటువంటి దేవుని జనాంగం. ఈ దినము అలాంటి కాపరులు గొర్రెలుకుంటే తోడేళ్ళు వచ్చినా చూడండి అవి ఎత్తుకో ఎత్తుకోకుండా వారు కాపాడగలరు. కాబట్టి దినము మనందరం కూడా పాపంలో పడిపోయి పాపంలోనే జీవిస్తున్నప్పటికీ దాని నుండి మనల్ని ఎవరిని కూడా లేవనెత్తే కాపరులు లేరు ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. మోయకు శక్యమైనటువంటి భారములు మన భుజాల మీద మోపుతూ ఉన్నారు, కానీ వాటిని వేలుతో నిన్న తొలగించే సేవకులు లేరు. కాబట్టి దినము మనకి ఎవరైతే నిదర్శనమైనటువంటి గొప్ప మంచి వాక్యాన్ని చెప్పి గొప్ప మార్గంలో నడిపించే సేవకులు మనకు కావాలి. కాబట్టి ఈ దినం అలాంటి సేవకులు దొరికితే మనం ధన్యులము, లేదంటే అన్యులము. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఎక్కడైనా జాగ్రత్తగా విని వాక్యానుసారంగా జీవిద్దాం. ఈ వాక్యము మన హృదయాలు ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.
Praise the Lord. Praise the Lord. Bye.